Nellore stone house పేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దసరా సందర్భంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ నెల మూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం తెలియజేశారు. ఇరవై రెండవ తేదీ ఉదయం ఏడు గంటలకు పెన్నా నది నుంచి వెయ్యిన్ని ఎనిమిది మహిళలచే కలశాలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తామని తెలిపారు. ఇరవై రెండవ తేదీ కాత్యాయని అలంకారం మొదలు విజయదశమి నాడు సమీ పూజ, సాయంత్రం నగరోత్సవం ఉంటుందని తెలియజేశారు. ఈ పది రోజుల పాటు సాయంత్రం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కావున పట్టణ ప్రజలు ఈ ఉత్సవాలను జయప్రదం చేసి దేవి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేగు షణ్ముఖరావు, చిరంజీవి, జనార్దన్ రావు, ప్రసాద్, మునగా వెంకటేశ్వర్లు, ఆంజనేయులు, కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మవారికి కలిసి ఆ ప్రతిరోజు చేసిన కలిసి పూజ జరుగుతుంది అనమాట. సంవత్సరానికి ఒక్కరోజే అమ్మవారి యొక్క అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం భక్తులందరూ చూసేది సంవత్సరం మొత్తం మీద ఒక్కరోజే. ఆ ఒక్కరోజే కలిసి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. వాసవి జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, నెల్లూరు. నా పేరు సేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడు. భక్తులందరికీ నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి మీ ద్వారా ఈ యొక్క విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవాల గురించి తెలియజేసుకున్నట్టుగాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో అమ్మవారికి జరిగేటువంటి పన్నెండు రోజుల ప్రోగ్రాం కూడా మీ అందరికీ వివరిస్తున్నాం. మరి మొట్టమొదటి రోజున ఈసారి ప్రతి సంవత్సరము పదకొండు రోజులే జరిగే ప్రోగ్రాము ఈసారి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎగస్ట్రా వచ్చింది. మామూలుగా తిథుల ప్రకారం అయితే పది రోజులు వస్తుంది. ఈరోజు తిథి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎక్స్ట్రా వచ్చింది, పదకొండో రోజు వచ్చింది. అందువల్ల పదకొండో రోజు వచ్చే ఉభయాన్ని దేవస్థానం వారే ఈ యొక్క ఉభయాన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ రోజు పూజ కన్య పూజ కార్యక్రమం హోమాలంతా కూడా జరుగుతాయి. అమ్మవారికి శాంతి హోమం కూడా జరుగుతుంది. అందువల్ల ఆ రోజు కన్య పూజ కార్యక్రమం మా కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ప్రత్యేకమైన పూజ, ప్రత్యేకమైన ఉభయం. అలాగే ఈసారి ప్రతి సంవ ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ పెన్నా నది తీరం నుంచి వచ్చే వాళ్ళకి పోయిన సంవత్సరానికి రుసుము చెల్లించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేవస్థానం పంతులు గారు శివయ్య గారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆరు వందల రూపాయలు కట్టిన ప్రతి భక్తుడికి.
వచ్చారా?
అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఆ రోజు ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. అట్లాగే ఇరవై రెండో తారీఖున ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి కాత్యాయని అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారే వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై మూడో తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ భవానీ అలంకారము, మూలవల్లకి కుబేర కుంకుమ అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా కొలి కొలిపేకల సురేష్ బాబు, ధర్మపత్రి సుహారిక వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు బుధవారము శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, మూలవర్లకు చందన అలంకారం జరుగుతుంది. దానికి సేగు షణ్ముఖరావు, శ్రీమతి వాణిగారుల కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు గురువారము అన్నపూర్ణ అలంకారము, మూలవర్లకు స్వీట్స్ తో అలంకారము, దానికి Shri Venkata Prasad plant boil rice mill Shrimati వే శ్రీ వేముల ప్రసాద్. ఒకటి పది ఇరవై ఐదు బుధవారము మహానవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్య పూజ కార్యక్రమం ఉంటుంది. స్వర్గీయ శ్రీమతి స్వర్గీయ తిరువీధి వెంకటరత్నం ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత సాయంత్రం ఆరు గంటలకి గజలక్ష్మి అలంకారం ఉంటుంది అదే రోజు. దానికి పత్తి లక్ష్మీనారాయణ గారు, వారి ధర్మపత్ని సత్యవతి, వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా ఉంటారు. తర్వాత రెండు పది ఇరవై ఐదు గురువారము విజయదశమి సాయంత్రం ఐదున్నరకి సెమీ పూజ కార్యక్రమం ఉంటుంది. స్వర్గీయ లేట్ స్వర్గీయ ఓలేటి మాణిక్యమ్మ గారి శాశ్వత ఉభయము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.